అడవుల జిల్లా అదిలాబాద్ పరిసర ప్రాంతాలను పులుల సంచారం వణికిస్తోంది. ఇంట్లో నుంచి ప్రజలు బయటకు రావాలంటే భయపడుతున్నారు. ఉమ్మడి అదిలాబాద్ జిల్లా వాసులకు పెద్ద పులి కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. మంచిర్యాల జిల్లాలో పులి సంచారం ఆ ప్రాంత వాసులను భయాందోళనకు గురిచేస్తోంది. ఇటీవల తరచూ పెద్ద పులులు, చిరుతలు జనావాసాల్లోకి చొరబడుతూ పశువులను బలి తీసుకుంటున్నాయి. ఈ క్రమంలోనే మనుషులపై కూడా దాడులకు పాల్పడుతున్నాయి. మంచిర్యాల జిల్లాలో మరోసారి పులి సంచారం కలకలం రేపింది. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని కెమికల్ ఏరియా కాల్టెక్స్ ప్రాంతాల్లో పెద్ద పులి సంచరిస్తున్నట్లు గుర్తించారు స్థానికులు. ఈ నేపథ్యంలో ఇళ్ల నుంచి జనం బయటకు రావటానికి భయపడుతున్నారు. ఏ క్షణంలో ఎవరిపై పులి దాడి చేస్తుందోనని ఆందోళన చెందుతున్నారు. పులి సంచారంతో బెల్లంపల్లి పట్టణ సమీపంలోని పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. విద్యార్థులను బయటకు పంపించవద్దని పాఠశాల యాజమాన్యాలు తల్లిదండ్రులకు సూచించారు. మరోవైపు పులి సంచారం గురించి అటవీ అధికారులకు సమాచారం ఇచ్చారు. రంగంలోకి దిగిన అటవీ సిబ్బంది పులి పాదముద్రలను గుర్తించారు. పులి సంచరిస్తున్న క్రమంలో ప్రజలు ఒంటరిగా బయట తిరగవద్దని, పొలాలకు వెళ్లే రైతులు, కూలీలు గుంపులుగా వెళ్లాలని సూచించారు. రాత్రివేళ ఒంటరిగా బయటకు రావద్దని హెచ్చరికలు జారీ చేశారు.